అమ్మవారు చాలా.
Thank you అండి.
అయితే మస్తు మహిమ చూపిస్తుంది. నేను అసలు రెండో ఫస్ట్ ఫస్ట్ ఇక్కడికి వచ్చిన, అక్కడికి పోయినా అంటే గుట్ట మీదకి ఎక్కేటప్పుడు కూడా ఎక్కాలంటే కూడా నాకు అసలు కొంచెం నడవడానికి ఇబ్బంది అయితే కూడా నువ్వు రా నేను చూసుకుంటా కదా అన్నది. నేను ఎక్కినా ఆటోమేటిక్గా నేను ఇక్కడికి కూడా రప్పించుకున్నది. అంటే ఇక చూడాలిగా ఎంత అద్భుతమో ఇక్కడ అమ్మవారు నిజంగా వెలిసిన దేవుడు, మహాశక్తి శక్తి పీఠం, మహంకాళి, మైసమ్మ, దుర్గమ్మ అందరు కలిస్తేనే ఒక దేవత అవుతుంది. కాబట్టి ఇక్కడికి అందరు ఎక్కడి నుంచో ఎక్కడి నుంచో ప్రతి సంవత్సరం వస్తున్నారు. జాతర గ్రాండంగా జరుగుతున్నది. అండ్ చెప్పండి.
ఓకే అండి, thank you. గాంధారి ఖిల్లాలో ఉన్న అమ్మవారిని ఇక్కడ నిలిపారు కదా, ఆ చరిత్ర అయితే ఇప్పుడు స్థల పురాణం గురించి తెలిస్తే మీరు చెప్పండి.
అంటే గాంధారి ఖిల్లా అంటే చాలా పైనకి ఎక్కాలి, ముసలి వాళ్ళు వస్తారు, వయసు వాళ్ళు వేరేటోళ్ళు కూడా వస్తారు.
దుర్శెట్టి గునిశెట్టి రమణయ్య గారు యాభై రూపాయల కానుక సమర్పించారు.
అంత పైకి ఎక్క ఎక్కలేరు కదా చాలా మంది. ఇక్కడ ఈ మూలం కింద పెడితే అందరు ముసలి రావడానికి, అందరు రావడానికి ఇబ్బంది అవుతుంది.
వారికి వారి కుటుంబానికి అమ్మవారు ఎల్లవేళలా తోడుగా ఉండాలని కోరుతున్నాము.
ఇక్కడ చాలా యాక్సిడెంట్ అవుతుండే అర వరకు ఏ యాక్సిడెంట్ కాకుండా.
వానలపల్లి సత్తయ్య.